Srisaila పుణ్యక్షేత్రం నాటి నుండి నేటి వరకు లక్షలాది భక్తుల పుణ్యస్నానాలకు వచ్చే పవిత్ర స్థలం. ఈ ప్రాంతంలో Pathalaganga వరద నీరు ప్రవహించే మార్గంలో ఇప్పుడు ఒక అనూహ్య ఘటన చర్చనీయాంశమైంది. కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఆ మార్గంలో ఓ ఇస్లామిక్ సమాధిని నిర్మించారు. హిందూ భక్తులు అక్కడ పూజలు చేసేందుకు వెళ్ళిన సమయంలో మార్గం మధ్యలో ఉన్న ఆ నిర్మాణాన్ని గమనించి వెంటనే వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్ కావడంతో ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది.
లాస్ట్ ఇయర్ మేము ఇక్కడ Srisailam కి వచ్చాము. ఇక్కడ ఏం దర్గా లేదు, ఏం లేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ దర్గా, ఈ ఇయర్ మేము దర్గా చూసాము. ఇక్కడ ఈ దర్గా ఎలా పెట్టారో ఏమో తెలియదు. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ దర్గా లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేదాకా ఇది మేబీ మస్జిద్ కావచ్చు మేము అనుకుంటున్నాం. ఇలాంటి చేయడం వల్ల మంచిది కాదు. హైందవ సోదరులు కూడా స్పందించాలి దీని మీద,
సో విన్నారు కదా, Srisailam లో ఎక్కడో కాదు, Pathalaganga వెళ్లే రూట్లోనే ఉంటుంది.
హిందూ భక్తులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఇది హిందూ పుణ్యక్షేత్రం, ఇక్కడ ఇలా చేయడం హిందూ భావాలను అవమానించడమే అని మండిపడుతున్నారు. భక్తుల అభిప్రాయం ప్రకారం ఈ ప్రాంతం ఎంతో పవిత్రమైనది. Pathalaganga దగ్గర పూజలు, అభిషేకాలు, తీర్థ స్నానాలు జరిగే ప్రదేశం. అలాంటి స్థలాల్లో ఎవరి అనుమతితో ఈ సమాధిని నిర్మించారు? ఎవరు ఈ నిర్ణయం తీసుకున్నారు? మత సౌహార్దం పేరుతో హిందూ స్థలాల్లో ఇలాంటి నిర్మాణాలు అనుమతించకూడదు అని పలువురు భక్తులు చెబుతున్నారు. ఇక మరోవైపు ఇది కుట్రగా కనిపిస్తోందని కొన్ని సంస్థలు హిందూ పవిత్ర స్థలాలను లక్ష్యంగా చేసుకుంటున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తూ ఉన్నాయి.
కాదు, Pathalaganga వెళ్లే రూట్లోనే ఉంటది దర్గా. లాస్ట్ ఇయర్ మనం సాములందరం వచ్చినప్పుడు ఇక్కడ ఎలాంటి దర్గా అయితే లేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఒక దర్గా క్రియేట్ చేసిర్రు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఇక్కడ దర్గానే కాదు, ఒక పెద్ద మందిరం కట్టేసుకుంటారు. మన హిందువులు ఏం పని చేస్తారో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఈ వీడియో కనుక ఖచ్చితంగా చూస్తే మన హిందూ సోదరులే కాదు, మిగతా హిందువులందరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి.
స్పందించాలి, స్పందించాలి.
జై శ్రీరామ్.
అధికారులు ఎప్పటికైనా స్పందించి ఈ నిర్మాణాన్ని తొలగించాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. Srisailam ఆలయ పరిసరాల్లో ఈ ఘటన మరో మత వివాదానికి దారితీయకముందే చర్యలు తీసుకోవాలి అని నెటిజన్లు కోరుతున్నారు.